Hi friends, welcome to my channel. Vijayawada వరద నేపథ్యంలో కలలో కూడా ఊహించని నిర్ణయం తీసుకున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఫ్రెండ్స్, బుడమేరు వాగు ఉధృతికి విజయవాడ నగరం సగం మునిగిపోయింది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సహాయక చర్యల్లోనైతే పాల్గొంటున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని నిలిచిన నీటిని తోడేస్తూ ఉన్నారు. బాధితులకు ఆహార ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా కూరగాయలు కూడా తగ్గింపు ధరలకే అందజేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు వరద బాధితుల కోసం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, కిట్లను అయితే ఇవ్వడం జరిగింది. ఈ కిట్లలోని 25 కిలోల బియ్యం, అదేవిధంగా 1 లీటర్ పామ్ ఆయిల్ నూనె, బంగాళాదుంపలు, వీటితో పాటు 2 కిలోల ఉల్లిపాయలు, 2 కిలోల కందిపప్పు, కిలో పంచదార ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కిట్లో అయితే ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటు మొబైల్ మార్కెట్ల ద్వారా కూరగాయలను అందజేస్తూ ఉన్నారు. వీటికి ధరలను కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ఆకుకూరలకు 2 రూపాయలు, ఇతర కూరగాయలు 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు చొప్పున అయితే ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 20 రూపాయలకు పైన ఉండే కూరగాయలను 10 రూపాయలకే ఈ విజయవాడ వరద బాధితులకైతే అందజేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఒక చక్కటి న్యూస్ అనేసి అయితే నేను వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాకుండా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం తగ్గుముఖం పట్టిన నేపథ్యంలోని వరద ప్రభావిత ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్ నుంచి ఉచిత బస్సు సర్వీసులను రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి అయితే తెచ్చింది. సో ఫ్రెండ్స్, అజిత్ సింగ్ నగర్ నుండి విజయవాడలోని పలు ప్రాంతాలకు చేరుకునేలా 6 ఆర్టీసీ బస్సులను, ఏపీఎస్ఆర్టీసీ బస్సులను అయితే ఏర్పాటైతే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ అధికారులు పర్యవేక్షణ సజావుగా బస్ సర్వీసులు అయితే నడుస్తున్నాయి. ఆహారం సరఫరా, వైద్య సేవలు, మంచినీటి సరఫరా, మందులు అందించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విజయవాడ వరద బాధితులకైతే సహాయం అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.